నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pulwama attack తర్వాత ఇది పాకిస్తాన్ చేసిందని చాలా క్లియర్ కట్గా భారత్ చెప్పి ఆ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేస్తే ఆ పాకిస్తాన్ యాజ్ యూజువల్గా మేము ఉగ్రవాదులు పెంచి పోషించట్లేదు, pulwama attack చేసింది మేము కాదు అంటూ ప్రపంచాన్నే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు వాయుసేన, పాక్ వాయుసేన అధికారే చాలా క్లియర్గా పుల్వామా దాడి మా పని అని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సైనికుల కాన్వాయ్పై ఉగ్రవాద దాడికి నలభై మంది ప్రాణాలు బలిగొన్న ఘటనపై పాక్ నోరు విప్పింది. పుల్వామా మెరుపు దాడి వెనక తమ హస్తం ఉందని పాక్ అంగీకరించింది. పాక్ వాయుసేన air vice marshal Aurangzeb Ahmed media సమావేశంలో అంగీకరించారు. ఉగ్రవాదంతో తమకు సంబంధం లేదంటూ బుకాయించిన పాకిస్తాన్ ఇప్పుడు దొరికిపోయింది. పాకిస్తానే కాదు, ఇక్కడున్న కొందరు కుహానాలు కూడా పుల్వామా అటాక్ను కూడా మోదీ గారికి ఆపాదించి ఏం చేయలేదా, ఆయనకు తెలిసే జరిగిందా, లేకపోతే అదేదో కావాలని ఆయనే చేసినట్టు, ఇది పాకిస్తాన్ పని కాదు అన్నట్టు ఆ నోటికొచ్చిన కూతలు కూసినా వీళ్ళ నోర్లో కూడా ఫెవికాల్ పెట్టి గమ్ము పెట్టినట్టు చెప్పిండు. ఎస్, మా పాత్ర ఉంది అని ఇటీవల జరిగిన ఓ మీడియా సమావేశంలో పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి, వాయుసేన అధికారి ఔరంగజేబ్ అహ్మద్ పాల్గొన్నారు. పాకిస్తాన్కి చెందిన గగనతలం, జల సరిహద్దుల భూభాగాలకు ప్రజలకు ముప్పు పరిణమిస్తే ఎదుర్కొనే విషయంలో రాజీ పడబోమని ప్రకటించారు. మా దేశ కీర్తి దళాల్లోనే ఇమిడి ఉంది, దాన్ని మేము నిలబెట్టుకుంటామంటూ మీడియాకు ఆ అధికారులు వెల్లడించారు. పుల్వామాలో మా అద్భుతమైన ఎత్తుగడ చూపించామంటూ ఉగ్రదాడి వెనక తామున్నామని ప్రకటించారు. ఔరంగజేబ్ అహ్మద్ వ్యాఖ్యలతో పాక్ ఉగ్ర ముసుగు తొలగిపోయింది. ఉగ్రవాదులకు తమకు సంబంధం లేదని పాక్ చెప్తున్న మాటల్లో డొల్లాతనం బయటపడింది. పాక్ ఎంత బుకాయించినా వాయుసేన అధికారి వ్యాఖ్యలతో ప్రపంచ దేశాలకు కూడా పాక్ వక్రబుద్ధి అర్థం కానుంది. తాజాగా పహల్గామ్ దాడిపై కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. అంతేకాదు, పహల్గామా ఉగ్రదాడి తర్వాత భారత్ చేసిన దాంట్లో ఉగ్రవాదులు చనిపోతే ఏదో దేశానికి సేవ చేసిన నాయకులు, దేశానికి సేవ చేసిన ఆర్మీనో చనిపోయినట్టు పాక్ జెండాను కప్పి వాళ్ళ అంత్యక్రియలలో, అదే బొందబెట్టే టైంలో పోలీసులు, పాక్ పోలీసులు, పాక్ ఆర్మీ వీళ్ళంతా పాల్గొన్నారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన ప్రపంచం మనల్ని చూడట్లేదు అనుకుంటే తప్పు. ప్రపంచాన్ని నువ్వు చూడట్లేదు, నీ కుటిల బుద్ధి, నీ వంకర బుద్ధి, నీ తప్పుడు ఆలోచనలు ప్రపంచం చూస్తుంది. దానికి ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకునే రోజు వస్తుంది అనేది పాకిస్తాన్ విషయంలో మరొకసారి రుజువైంది. అందుకే తప్పు చేసిన వాడు ఎప్పుడూ భయపడుతూనే బ్రతుకుతాడు. నిజాయితీగా ఉండేవాడు ఆ క్షణంలో టెన్షన్ పడ్డా చివరికి విజయం సాధిస్తాడు. ఇది భారత్ పాకిస్తాన్ విషయంలో చాలా క్లియర్గా అర్థమవుతుంది. తప్పు చేసిన పాకిస్తాన్ తాము ఎప్పుడు దొరికిపోతామా దొరికిపోతామా అని అబద్ధానికి మరొక అబద్ధం చెబుతూ నిజం బట్టబయలైన రోజు తలెత్తుకోలేక తలదించుకుని ముష్టివాళ్ళలా బ్రతుకుతూ ఉంటే ఆ క్షణం భారత్లో జరిగిన సంఘటనల వల్ల కొంచెం టెన్షన్ పడ్డా దాన్ని సంయమనం పాటిస్తూ సరైన మార్గంలో వెళ్ళడం ద్వారా ఈరోజు ప్రపంచ దేశాల ముందు గర్వంగా తలెత్తుకుంటోంది భరతమాత. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R Voice అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే నాలుగైదు సార్లు ఒక పది మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం, ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది R Voice గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.